ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయం వేళ మనము ఉదయకాల ధ్యానము కొరకై చేరి వచ్చి ఉండగా దేశమును సహాయపడునుగాక. చిన్న అందరము ప్రవేశిద్దాం. ప్రియ పరులకు ముందున్న ప్రేమ గల ఆశీర్వైన తండ్రి, మహిమ కలిగిన దేవ, కృప కలిగిన దేవ, నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు, దయగలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడు. ప్రభు, కరుణా సంపూర్ణుడుగా నువ్వు మాకున్న విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచు ప్రభు, జరుగుచున్న నీ పరిచర్య అంతటిని ప్రభు దీవించి ఆశీర్వదించమని, అనేక అవసరతలు అక్కరతలు వచ్చిన వారిని ప్రభు మీరు దీవించాలని ప్రభు మీరు దేవునిగా దయచేయమని ప్రార్థన చేస్తూ మళ్ళీ వేడుకుని ప్రతి ఒక్క విషయములో దేవుడైన యెహోవా మనకు సహాయమును అనుగ్రహించే దేవుడు, మన యొద్ద నుంచి కరువును తీసివేసే దేవుడు, మన యొద్ద నుంచి కష్టమును తీసివేయగలిగిన దేవుడు, మన యొద్ద నుండి దుఃఖములను తొలగించగలిగిన దేవుడు, మన యొద్ద నుండి దరిద్రతను తొలగించగలిగిన దేవుడు, మన యొద్ద నుండి కరువును తొలగించగలిగిన దేవుడు, మన యొద్ద ఉన్న కష్టములను తొలగించగలిగిన దేవుడు, మన యొద్ద ఉన్న సకలమైనటువంటి అపవిత్రతను తొలగించి, అంటే మనకు నష్టము కలిగించే ప్రతి ఒక్క బాధను, ఇరుకును, ఇబ్బందిని, కరువును, దరిద్రతను మన యొద్ద నుంచి పారద్రోలి మనకు నూతనముగా ఆయన జీవితమును ఇవ్వగలిగిన గొప్ప దేవుడంట. అందుకే దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీ యొద్ద నుండి సకలమైన అపవిత్రతను తొలగించానంట.
అపవిత్రత అంటే ఏంటి? మనకు ప్రతి విషయంలోనూ ఆటంకంగా ఉండే విషయములను, మనకు అనేక విషయంలో మంచి పనులు చేద్దాం అనుకుంటాం, కానీ అనేక విషయములలో అపవాది అందులోనికి దూరి మనం చేసిన ప్రతి ఒక్క మంచి పనిని ఆ అపవాది ఏం చేస్తాడంటే మనకు పనికిరాని పనిగా దాన్ని నిర్ణయింపజేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రతి ఒక్క విషయములలో అపవాది మనం చేయాలనుకున్న మంచి విషయములను మనకు తిరిగి దుర్విషయములుగా వాడు దాన్ని తిప్పివేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇలాంటి అపవిత్రమైనటువంటి సంగతుల నుంచి దేవుడు మనల్ని అన్నింటినీ తొలగించి మనకు నూతనమైనటువంటి జీవితమును ప్రసాదిస్తానని ఈరోజు దేవుడైన యెహోవా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడైన యెహోవా మనకు ఇలాంటి మంచి జీవితమును ప్రసాదించటము కాకుండా ఆయన మనకు ఒక ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఏంటంటే, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును. కరువులో ఉండగా రక్షిస్తాడు, కష్టంలో ఉండగా రక్షిస్తాడు, బాధలో ఉండగా రక్షించే దేవుడు, ఇరుకులో ఉండగా రక్షిస్తాడు, ఇబ్బందుల్లో ఉంటే రక్షిస్తాడు, అప్పులలో ఉంటే రక్షించే దేవుడు, కోర్టు సమస్యల్లో ఉంటే రక్షించే దేవుడు, పంటలు పోయి బాధలో దుఃఖంలో ఉన్నప్పుడు రక్షించే దేవుడు, హృదయంలో ఆవేదన కలిగి ఉన్నప్పుడు రక్షించే దేవుడు, కుటుంబంలో ఇరుకులు ఇబ్బందులు ఉన్నప్పుడు రక్షించే దేవుడు, అనేక విషయములలో రక్షించుటకు సిద్ధ మనస్సు గలవాడు మన దేవుడైన యెహోవా. కాబట్టి నీ దేవుడైన యెహోవా నీకు ఉదయకాల సమయమున సెలవిచ్చినదేమంటే, ఆయన సకల విధములైనటువంటి అపవిత్రతల నుండి, సకల విధములైనటువంటి రోగముల నుండి, సకల విధములైనటువంటి శ్రమల నుండి నిన్ను దేవుడైన యెహోవా రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, నీకు వచ్చిన అనారోగ్యము, నీకు వచ్చిన ఇరుకులు, నీకు కలిగి ఉన్న ప్రతి ఒక్క బాధను దేవుడు తొలగించి నిన్ను రక్షిస్తానని దేవుడైన యెహోవా వాగ్దానం చేస్తున్నాడు. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఎవరంటే రక్షించేది, ఎవరంటే ఎత్తుకునేది, ఎవరంటే స్వస్థపరిచేది నిన్ను, ఎవరు నిన్ను మహిమపరిచేదంటే ఇలాంటి మంచి పనులన్నీ చేయగలిగిన ఒకే ఒక్క స్వార్థము లేని వ్యక్తి ఎవరైనా ఉన్న, దేవుడైనా ఎవరైనా ఉన్నాడంటే అది మన జీవితంలో దేవుడైన యెహోవాయే అని ఆయన మనకు ఆజ్ఞయిస్తున్నాడు. నేను నిన్ను రక్షించేదను. రక్షించగలిగిన దేవుడు.
నిన్ను గొప్ప చేయగలిగిన దేవుడు, నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు, నిన్ను హెచ్చించుటకు ఏమాత్రమును సిగ్గుపడని దేవుడు, నిన్ను హెచ్చించుటకు ఏ నా ఏమాత్రమును మనసు లోపల కానీ హృదయం లోపల కానీ మచ్చన మచ్చర పడని దేవుడు, నీవు అభివృద్ధిలోనికి రావాలని కోరుకునే దేవుడు, నిన్ను ఈ మంచి మార్గంలో నడిపించాలని, ఈ లోకంలో నిన్ను ఘనపరచడానికి, ఆయన నిన్ను స్థిరపరచటానికి గొప్ప ఉద్దేశములు నీ జీవితము పట్ల కలిగి ఉన్న దేవుడు అన్నమాట. కాబట్టి నీ దేవుడైన యెహోవా నిన్ను ఈరోజు రక్షించుటకు సిద్ధమైన మనసు కలిగి ఉన్న దేవుడు. కాబట్టి అన్ని విషయములలో చింతించకుండా నీ చింత యావత్తును, దేన్నంట, ఏ ఏమి యావత్తునంట? మన ఆశీర్వాదమునంత వేయాలా? కాదు. మన ఆస్తినంత దే మన కష్టం పోవాలంటే ఏం చేయాలంట? మన చింత పోవాలంటే ఏం చేయాలంటే మన భారములు, మన చింతలు, మన దుఃఖము, మన మనసులో ఉన్న ఆవేదన ప్రతి ఒక్క విషయము ఎవరి మీద వేయాలంటే దేవుడైన యెహోవా మీద వేయాలంట. అప్పుడు నీ దేవుడైన యెహోవా మీద నీ చింత యావత్తుని వేసినప్పుడు ఆయన నీకు ప్రతిఫలమును ఎలాగ దయచేస్తాడంటే బహుత్వరితముగా దయచేసే దేవుడుగా ఉన్నాడు, నిన్ను రక్షించే దేవుడుగా ఉన్నాడు అన్నమాట. కాబట్టి నీ చింత యావత్తుని దేవుడి మీద వేసి నీవు ప్రార్థించినప్పుడు సకల విధములైనటువంటి అపవిత్రత నుండి, సకల విధ సకల విధములైనటువంటి దరిద్రత నుండి ఆయన నిన్ను వేరుపరిచి దేవుడైన యెహోవా ఏం చేస్తాడంట అంటే నీకు కొత్త జీవితమును ప్రసాదింపచేసే దేవుడుగా ఉన్నాడు. అలాగునని ఆయన ఇంకా ఏం చేస్తాడంటే ఇరవై తొమ్మిదో వచనము క్రింది భాగంలో, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుస్తాను. దేవుడైన యెహోవా తన శిష్యులతో ఈ లోకంలో వచ్చినప్పుడు, ఈ లోకంలో జన్మించినప్పుడు పేతురు, యోహాను, ఆంద్రేయ వీరందరూ కలిసి ఒక రాత్రి సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. దేవుడైన యెహోవా బోధన ముగించుకున్నాడు. ఆయన తన దారిలో వెళ్ళిపోయినాడు. శిష్యులు మాత్రము భోజనము కొనుటకు పక్క రాజ్య పక్క ఊర్లకు వెళ్ళినారు. వారు వెళ్ళి భోజనం కొనుక్కోనో లేదా వారి పర్సనల్ పనులు చూసుకొని వారు సముద్ర తీరము మీద ప్రయాణం చేస్తూ వస్తున్నారు. దేని మీద ప్రయాణం చేస్తున్నారు? సమాధాన సముద్రములో పడవల మీద ప్రయాణమును చేస్తూ వస్తున్నారు. అప్పుడు మధ్యలో ఏమైందంటే దేవుడైన యెహోవా వారికి కనిపించినాడు. దేవుడైన యెహోవా కనిపించిన సంతోషంలో పేతురు ఏం చేస్తాడంటే, ప్రభువా ప్రభువా, నేను నీటి మీదనే నడిచొచ్చేస్తాను నీ దగ్గరికి, నీలాగనే నేను కూడా ఈ నీటి మీద నడిచొస్తా అని దేవుడితో మనవి చేస్తాడు. అప్పుడు దేవుడైన యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇస్తాడు, పేతురు నా యొద్దకు రాని. అప్పుడు పేతురు కొంత దూరం నడిచినాడు. దేని మీద? నీళ్ళ మీద కొంత దూరము నడిచినాడు. కానీ మధ్యలో మునిగిపోసాగుతున్నాడంట. అప్పుడు అవిశ్వాసం వచ్చింది, అపనమ్మిక కలిగింది. దేవుడైన యెహోవా ఉన్నాడో లేడో, నా ముందరే ఉండి కూడా ఆయన అపోహపడ్డాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే పేతురులోనికి ముని మునిగిపోతూ ఉన్నాడు. ఇప్పుడు ఎంతో భయము, మనసులో ఎంతో ఆందోళన కలిగింది, మనసులో ఎంతో ఇబ్బంది పడసాగినాడు. అప్పుడు దేవుడైన యెహోవా ముందుకు రా, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడ్డావు? మన జీవితంలో నుంచి సందేహమును తొలగించుకున్నప్పుడు, మన జీవితంలో నుంచి దేవుడు చేస్తాడో, ఈ కార్యమును సఫలపరుస్తాడో లేదో అన్న సందేహమును తొలగించుకున్నప్పుడు నీ జీవితంలో నీకు దేవుడు ధాన్యమునకు, ధనమునకు, సంపదకు, ఈ లోకంలో నీవు కోరుకున్న మంచి విషయములకు, నీ హృదయము ఆశపడిన విషయములకు, నీవు ఏమి కావాలనుకుంటున్నావో ఆ ప్రతి విషయమునకు దేవుడు ఆజ్ఞ ఇచ్చి నీ యొద్దకు రప్పింపజేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు అలాగనే సముద్రంలో గాలిని అలలని గద్దించి దూరపరిచిన దేవుడు. మన జీవితంలో ఉన్న కష్టములు ఆయనకు పెద్దవేమి కాదు. మన జీవితంలో వచ్చే శ్రమలు, నిందలు ఆయనకు పెద్ద పెద్దవేమి కావు. దేవుడైన యెహోవాకు నువ్వు ప్రార్థించినప్పుడు నీకు నెమ్మదిని, శాంతిని, సమాధానమునివ్వడానికి ఆయన యొద్ద సకల విధములైనటువంటి దీవెనలు, సకల విధములైనటువంటి మంచి విషయములు ఆయన కుడి చేతిలో నిండి ఉన్నవి. కాబట్టి అడిగినప్పుడు పొందుకునేవాడిగా ఉంటావు. మన జీవితంలో దేవుడైన యెహోవా మనకు ఈ ఉదయకాల సమయమున ఏమి సెలవిచ్చుచున్నాడంటే, సకలమైనటువంటి అపవిత్రతను తొలగించి, అంటే మనకు పనికిరాని, మనం మనకు దరిద్రతను కలిగించే, మనల్ని దుఃఖంలోనికి తీసుకెళ్ళే, మనల్ని ఆవేదనలోకి తీసుకెళ్తే తీసుకెళ్ళే ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క దరిద్రమైన, ప్రతి ఒక్క అపవిత్రమైన విషయంలో మన యొద్ద నుంచి తొలగించుతానని చెప్తున్నాడు, తొలగించి రక్షిస్తానని చెప్తున్నాడు. రక్షించిన తరువాత నీవు లోకంలో సంతోషముగాను సుఖముగాను జీవించుటకు ధాన్యమునకును ధనమునకును ఆజ్ఞ ఇచ్చి నీ యొద్దకు రప్పిస్తానని సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏ విషయంలోనూ చింతపడకు, ఏ విషయంలోనూ అభ్యంతరపడకు, ఏ విషయంలోనూ అల్ప విశ్వాసముతో ఉండకు. దేవుని ఎదుట ప్రార్థించినప్పుడు ఆయన తన భక్తుల ప్రార్థనను అంగీకరించటానికి, నా భక్తులు ఎవరు నిజముగా నాకు మొరపెడతారని ఆయన ఆకాశం నుండి చెవియొగ్గి చూసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి అన్ని విషయములలో దేవునితో సాన్నిహిత్యములోను సహవాసమును కలిగి ఉన్నప్పుడు నీవు గొప్ప మేలులు పొందుకొనుటకు నీకు దేవుడు కృపను అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ చిన్న మాటలతో మనము ఈ రోజు కొరకై, ఈ దినమంతటి కొరకై దేవుడు దరిద్రతను తొలగిస్తానన్నావు ప్రభా, ధాన్యమును ధనమునకు ఆజ్ఞించి నా యుద్ధకు రప్పిస్తానన్నావు ప్రభా, సకలమైన దరిద్రతను నా యుద్ధ నుంచి తొలగించి నీవు ఈ రోజంతయు నన్ను కాపాడుతానన్నావు ప్రభా. నేను చేయు నేను మొదలుపెట్టి ఏ మంచి పనైనా సగంలోనే ఆగిపోతుంది, నేను చేయి ఏ మంచి పనైనా అది మంచిగా అవ్వకుండా అయిపోతుంది. ప్రతి ఒక్క విషయంలో దేవుని వేడుకొనుచు నువ్వు ప్రార్థన చేసుకుంటూ నువ్వు నీ పనులు కొనసాగించుకున్నప్పుడు ఈ దినమంతటి కొరకై ఈ మాటలతో దేవుడు నిన్ను ఆత్మలో మంచి విషయంలో కొరకై సిద్ధపరుస్తాడు. కాబట్టి ఇలాగ మనము దేవునిలో కొనసాగుదాం, దేవునిలో నడుద్దాం, దేవునితో మనము సాన్నిహిత్యమును సహవాసమును కలిగి ఉందాం. ఈ చిన్ని మాటలు దేవుడు మన జీవితంలో బలపరచునుగాక, స్థిరపరచునుగాక. దేవునికి స్తోత్రం. ప్రైజ్ లార్డ్. చిన్న ప్రార్థన చేసుకొని అనేకమైన మనవులు ఉంటూ వచ్చినాయి. అనేకులు అప్పుల బాధలో ఉంటున్నారని అనేకమైన మనవు అప్పుల బాధలో ఉన్నవారు అనేకులు ఉన్నారు. కాబట్టి అప్పుల బాధలో ఉన్నవారి కొరకు ముందుగా ప్రధానముగా లైవ్లో వాక్యము ఇప్పుడు విన్నవారి కొరకు, ఈ వాక్యమును విని వారి జీవితంలో అనుసరించుకునే వారి కొరకు ముందుగా లైవ్లో ఉన్న బిడ్డ దీవెన ఖచ్చితంగా కలుగుతుందని వారు నమ్మి ఎవరైతే నీ బిడ్డ వచ్చారో వారందరి కొరకు ప్రార్థన. ఆ తర్వాత విశ్వాసులందరి క్షేమము కొరకే, దేవునిలో నడిపించబడే బిడ్డల కొరకే లైవ్లో మనకు కామెంట్ పెడుతున్న ప్రతి ఒక్క సమస్య కొరకే మనము కొన్ని నిమిషములు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థించుటకు మోకరించండి. చిన్న ప్రార్థన, నీకే సమస్య ఉందో ఆ ప్రార్థన కొరకు మోకరించుకొనుము. దేవుడు నీ జీవితంలో గొప్ప మేలులు చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు.
ఉమా సిస్టర్ వచ్చారు లైవ్లో. హాయ్ పెట్టి తను వెళ్ళిపోతూ వచ్చినప్పుడు లైవ్లో నిల్చున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేద్దాం. మా నాయన అత్యున్నత సింహాసనం నిలిచుచున్నాను. దయగలిగిన దేవా, కృపోత్తరములు చెల్లించుచున్నాను. అన్ని విషయములలో ప్రభా నీవు దయగలిగిన దేవుడవు. అన్ని విషయములలో నీవు కృప కలిగిన దేవుడవు ప్రభా. నమ్మిన వారిని రక్షించుటకు ప్రభా నీవు సామర్థ్యమును శక్తి శక్తిని కలిగిన దేవుడవు. నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభా. ఉస్మాన్ బ్రదర్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, మేలులతోనూ కృపతోనూ నింపండి. అలాగనే ప్రభా అనేకులు నీ బిడ్డలు ప్రభా అప్పుల బాధలలో నిండి ఉన్నారు ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీరు సహాయం చేయండి. నీ బిడ్డల కొరకు ప్రార్థించుండగా మీరే ప్రభా సహాయము చేయండి. అన్ని విషయంలో తోడుగా ఉండండి. ప్రార్థనల కొరకు సంప్రదించండి. అన్ని విషయంలో ప్రభా మీరు తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి ప్రభా. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, సర్వ సమృద్ధిని ప్రభా నీవు కలిగి ఉన్న దేవుడు అని నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ అనేక విషయములలోనూ ప్రభా నీవు మాకు తోడై ఉంటున్న విధానమును బట్టి స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. అలాగనే ప్రభువ ధనమునకు ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి మాకు ప్రభు మా యుద్ధకు రప్పించదని చెప్పిన మమ్మల్ని రక్షించేదనని ప్రభు ఈరోజు కొరకు దరిద్రతను తొలగించేదవని వాగ్దానమును చెల్లించుచున్నాను. ఇలా బలపరచండి భద్రప్రభ. నీవు యోబు కుటుంబమునకు వహిస్తున్నటువంటి రక్షణతోను ప్రభా వారి గృహముల చుట్టూ ప్రభా నీవు కంచెను వేసి రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో ప్రభా మీరు తోడుగా ఉంటూ రండి, నీడగా ఉంటూ రండి, నడిపిస్తూ రండి, క్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడు, అద్వితీయ సత్యదేవుడుగా ఉన్న విధానమును బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. కృప కలిగిన దేవ, మహిమ కలిగిన దేవ, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభు ఉషక్కను ఆశక్కను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అనేక అప్పుల బాధలో ప్రభు కూరుకుని ఉండగా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి.
ప్రభు అప్పు మీద అప్పు నీ బిడ్డ ప్రభు ఆ కష్టములను తీర్చుకొని కొరకే తీర్చు ప్రభు చేయుచుండగా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి. సమృద్ధిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అప్పులు తిరుగుటకు మార్గమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో ప్రభా కాపాడుతూ రండి, బలపరుస్తూ రండి, భద్రపరుస్తూ రండి, మహిమపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయంలో కాపాడుతూ రండి, బలపరుస్తూ రండి, భద్రపరుస్తూ రండి, మహిమపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా, జాలి కలిగిన దేవుడుగా నీవున్న విధానం బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. అద్వితీయ సత్యదేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. దయగలిగిన దేవ ప్రభా, మరి ఒక మారు నీకు ప్రార్థన చేస్తుండగా నీవే తోడుగా నీడగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. రాజుగా రక్షకుడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలందరి అవసరతలను అక్రతలను ప్రభా తీర్చమని, బిడ్డలపైన ప్రభా మీరు ప్రభా ఆడించమని ప్రార్థన చేసిన ప్రతి ఒక్క పనిలో ప్రభా, ప్రతి పండించిన ప్రతి ఒక్క పంటలో అలాగనే ప్రభా వెలిచిన ప్రతి ఒక్క దారిలో ప్రభా, అలాగనే చేసిన ప్రతి ఒక్క పనిలో ప్రభా మీరు ప్రభా నీ బిడ్డలకు తోడై ఉండి నీడై ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా మీరు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవ, కృపగలిగిన దేవ, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. అద్వితీయ సత్యదేవుడుగా మహోన్నతుడుగా నీవున్న విధానమును బట్టి నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. కృపగలిగిన దేవుడుగా నీవున్న విషయంలో కాపాడుతూ రండి, బలపరుస్తూ రండి, భద్రపరుస్తూ రండి, మహిమపరుస్తూ రండి. ప్రభు తోడుగా ఉంటూ నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృపగలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానాన్ని బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించున్నాను. ఇలాగ ప్రభు అన్ని విషయంలో కాపాడండి, బలపరచండి, భద్రపరచండి, తోడుగా నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. అన్ని విషయంలో సహాయం అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. ఇలాగ ప్రభా నీ బిడ్డల కొరకులను ప్రభా చింతల ఆవత్తులను ప్రభా మీరు ప్రభా తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. వారికి కలిగిన ప్రతి ఒక్క బాధ నుండి, వారికి కలిగిన ప్రతి ఒక్క ఇబ్బంది నుండి, వారికి కలిగిన ప్రతి ఒక్క ఇరుకు నుండి ప్రభా నీ బిడ్డలను తప్పించమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడు, మహిమ కలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభా మీరు తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే నన్ను ప్రభా ఎవరైతే ప్రభా సబ్స్క్రైబర్లు ఉంటూ ఉన్నారు ప్రభా వారందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా నీవు ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో ప్రభా నీ బిడ్డలు ప్రభా మీరే ప్రభా సహాయం అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవ, కృప కలిగిన దేవ, మీరు ప్రభా రాజుగా రక్షకుడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. మహిమ కలిగిన దేవుడుగా నీవు ఉండమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయములలో మీరు తోడుగా ఉంటురండి, నీడుగా ఉండురండి, నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానం బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించున్నాను. ప్రభా కృపాశక్తి సంపూర్ణుడుగా నీవున్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. దయగలిగిన దేవుడుగా, దయగలిగిన రాజుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. మహిమ సత్య సం దేవ ఇలాగ అన్ని విషయములలో ప్రభా నీ బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. మహిమతోనూ కృపతోనూ మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా దయగలిగిన దేవుడవని, కృప కలిగిన దేవుడవని ప్రభా మిమ్మల్ని ఆరాధించుచుండగా, మిమ్మల్ని మహిమపరుచుండగా మీరు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అనేక విషయములలో నీ బిడ్డలకు తోడును మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా రాజుగా, రక్షకుడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. అన్ని విషయంలో సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా మీరు తోడుగా ఉండండి, తోడుగా ఉండండి. అలాగనే ప్రభా లైవ్లో ప్రభా చేరువచ్చిన నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, మేలులతోను కృపతోను నింపమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. రాజుగా, రక్షకుడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా మీరు అనేక విషయములను.
దేవ తోడుగా ఉండండి ప్రభా, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. అద్వితీయ సత్యదేవుడవు, మహోన్నతుడు, మహాగణుడుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. సత్యమైన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. దయగలిగిన దేవ, కృప కలిగిన దేవ, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ అన్ని విషయములలో కాపాడుతూ, బలపరుస్తూ, భద్రపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృపేకమైన మేలులను నువ్వు కలగజేసే దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా, మీరు తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. యేసే అతి పరిశుద్ధ ఘనమైన నామములో ప్రభా, అన్ని విషయంలో తోడుగా ఉండే దేవుడవని, అన్ని విషయములలో ప్రభా మమ్మల్ని కాపాడే దేవుడవని, బలపరిచే దేవుడవని, భద్రపరిచే దేవుడవని ప్రభా నీకు ప్రార్థన చేసిండగా మీరు తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి ప్రభా. సకల విధములైనటువంటి మేలులను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అన్ని విషయంలో తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి, బలపరచండి, భద్రపరచమని ప్రార్థన చేస్తూ యేసు అతి పరిశుద్ధ ఘనమైన నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.